కదిరి నియోజకవర్గ ప్రజలకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను నిన్న మొన్న జరిగినటువంటి వైఎస్ఆర్ పార్టీలో కదిరి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాల గురించి మొన్న దత్తా ఫంక్షన్ హాల్లో మీటింగ్ చేశారు ఎమ్మెల్యే గారి వర్గము, ఎమ్మెల్యే గారి అనుచరులు. బాగుంది. అక్కడ ఏం చెప్పారు? స్థానికంగా ఉన్నటువంటి స్థానిక నాయకులకు ఎవరికిచ్చినా పర్వాలేదు, మనము పనిచేస్తాము. సో లోకల్గా మైనార్టీలు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి, లేదా స్థానికంగా ఉండే నాయకులకు ఇవ్వండి అని చెప్పి అక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు చూస్తే మాకు సిద్ధారెడ్డి కావాలా అని చెప్పేసి ఒక పనికిరాని పేపర్లలో రాసుకొని ఎంపీటీసీలు, ఎంపీపీలు, కౌన్సిలర్లు, సర్పంచ్లు వీళ్ళందరూ ఆ మండలాల్లో ఏం చేస్తున్నారంటే ఒక కాగితంలో ఫార్మేట్లో, ఒక సరైన ఫార్మేట్లో లేకోకుండా కేవలం ఒక పేపర్లో రాసుకొని ఒక లెటరేట్ సృష్టించుకొని మా రాజీనామాలు చేస్తున్నాము అని చెప్పి. అంటే సిద్ధారెడ్డి గారు, మీరు ఎవరికి బెదిరిస్తున్నారండి? మీరు చేయండి ముందు రాజీనామా. మీరు రాజీనామా చేసి మిగతా వాళ్ళందరితో రాజీనామా చేయించండి, బాగుంటుంది. వాళ్ళు ఏం పాపం పార్టీ కార్యకర్తల వాళ్ళు, పార్టీ సైనికుల వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచే నాయకులు, కార్యకర్తలు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ గుర్తుపై గెలిచిన వ్యక్తులు వాళ్ళందరూ, ఎంపీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఈరోజు ఎంపీపీలు కానీ. మీరు తమ తమ స్వార్థ ప్రయోజనం కోసం వాళ్ళని ఎందుకండి బలిపశువులు చేస్తారు? మీరు నాయకుడు అనేవాడు, మీరు సేనాధిపతి, సేనాధిపతి రాజీనామా చేయండి, సైన్యంతో యుద్ధం విరమింప చేయండి, లేదా సేనాపతులను సైన్యాన్ని అస్త్రసన్యాసం చేయమని చెప్పండి. అంతేగాని మీరేమో కత్తితో కత్తి పట్టుకోవాలా, డాలు పట్టుకోవాలా, సైన్యమేమో అన్ని కత్తులు గిత్తులు అన్నీ ఏం లేకోకుండా సర్వనాశనం అయిపోవాలా. ఎందుకండి ఇవన్నీ మీ ఆటలు? సరే, మీరు వాస్తవంగా కావాలనుకుంటే మీరు ఒక నిర్దిష్టమైన ఫార్మేట్లలో కౌన్సిలర్లు కానీ, లేదా ఎంపీపీలు కానీ, లేదా వాళ్ళు కానీ చేయండి. మా సోదరులందరికీ, మా మిత్రులందరికీ, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ మీరు దయచేసి మీరు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరచండి. వ్యక్తి పూజ కాదు మాకు కావాల్సింది. మాకు కావలసినది ఇక్కడ కేవలం జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరచడం, జగన్మోహన్ రెడ్డి నిర్ణయాన్ని మనము శిరసా వహించడం. ఎందుకంటే కదిరి నియోజకవర్గంలో మీరు ముందు రాజీనామా చేసి అప్పుడు మేము ఒప్పుకుంటాం. ఎందుకంటే మా నాయకుడు రాజీనామా చేస్తాడు కాబట్టి మీరు ఇచ్చిన మా పదవులు మేము రాజీనామా చేస్తామని చెప్పి చేయొచ్చు. కానీ అనం వాళ్ళని ఎందుకండి బలి పశువులు చేస్తారు? అది ఇంకొక విషయం ఏమంటే మా మైనార్టీ సోదరులకి నమస్కరించి అస్సలం వాలేకుం భాయ్, భాయ్ మైనార్టీ లీడరా షాకీర్ భాయ్ అందే, ఇస్మాయిల్ భాయ్ అందే, कौन तो रहने माइनॉरिटी लीडर बाबा उन्होंने तुम्हारे मीटिंग रखी वहाँ जाको क्या हमारे लोकल माइनॉरिटी को दो, हमारा सिद्धारेड्डी సార్ బిఠాలే को. మా సిద్ధారెడ్డి సార్ ఉర్దూలో వద్దు తెలుగులో చెప్తా, మా సిద్ధారెడ్డి సార్ కూర్చోబెట్టుకొని స్థానికంగా పనిచేసిన మైనార్టీలకు ఇవ్వండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ తీసుకొని వచ్చి మైనార్టీలతో మీటింగ్లు చేపించినాడు. అవును ఎంఎన్ ఫయాజ్ మిత్రుడా తమ్ముడా, నీ పేరు ఎందుకు చెప్పకూడదు? నువ్వు 2 సార్లు కౌన్సిలర్ అయ్యా, నీ పేరు ఎందుకు చెప్పకూడదు? అదే విధంగా మన ఇస్మాయిల్ అన్న సీనియర్, ఆయన పేరు ఎందుకు చెప్పకూడదు? అదే విధంగా నూరుల్లా ఉన్నాడు, జిల్లా వక్ఫ్ బోర్డు మెంబర్ నూరుల్లా నీతోనే ఉన్నాడు, నూరుల్లా పేరు చెప్పు, కూరగాయల ఇస్మాయిల్ పేరు చెప్పు, నువ్వు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించు. అలా ఇంకొకరు ఉన్న షాను పేరు చెప్పు, ఆయనకి టికెట్ ఇప్పించు. నువ్వు కూర్చోబెట్టి నీ మైనార్టీ అంటే నీ వర్గంలో ఉండే ఒక మైనార్టీ వ్యక్తికి ఇప్పించాయా, లేదంటే వేముల ఫరానా ఫయాజ్కి ఇప్పించు, వేముల ఫయాజ్కి ఇప్పించు, షాకిర్ అన్నకి ఇప్పించు. లేదా ఇప్పుడు కొత్తగా వచ్చి నిన్న మొన్న వచ్చినటువంటి ఆయన డిప్యూటీ చైర్పర్సన్ యొక్క అల్లుడు ఉన్నాడు సాదత్ అలీ, వాళ్ళకు కూడా చెప్పు, వాళ్ళు కూడా మైనార్టీలే కదా, నీ ఎంట ఉన్నారు కదా, నువ్వు పిలుస్తానే వచ్చినారు కదా, వాళ్ళకి చెప్పు. అది కాకపోతే నీ స్నేహితుడు ఉన్నాడు నీతో పాటు నీకు రాజకీయంగా అన్ని విధాలా సహకరించేట్టు అప్పుడు 2009లో ఇన్ఛార్జ్ ఉన్నటువంటి బత్తల వెంకటరమణ, బత్తల హరిప్రసాద్ చెప్పు, లేదా బత్తల వెంకటరమణకు చెప్పు, వాళ్ళ ఫ్యామిలీకి చెప్పాయా. నువ్వేందో నీకోసం మాకు సిద్ధారెడ్డికి పోతే ఉండదు, సిద్ధారెడ్డికి పోతే ఉండదు అని చెప్తే ఏమని అర్థము? నువ్వు నీ ఎంట తిరిగిన సలాంబిడి షఫీక్ ఏం చేసినావు నువ్వు? పాపమ్మ ఉన్న పదవి నుండి పెరిగేస్తీవే. నువ్వు ల్యాండ్ సెటిల్మెంట్ చేయను, ల్యాండ్ గ్రాబింగ్కి పోనని చెప్పినావు. ఆడ విశ్వనాథ్ రెడ్డి దగ్గర ల్యాండ్ల పంచాయతీలలో నువ్వు బెదిరించలేదా నల్లజూరు విశ్వనాథ్ రెడ్డి జెడ్పీటీసీకి? వాల్మీకి పవన్ కుమార్ రెడ్డిని నువ్వు ల్యాండ్ విషయాలలో బెదిరించలేదా? అదేవిధంగా కోలేపల్లి రమణారెడ్డి భూమి పోతుందంటే నిన్న నీ భాస్కర్ రెడ్డి అనే అతనికి దొంగగా పాస్బుక్ చేపించి వాళ్ళకు వాళ్ళ కొట్లాటను పెట్టడం లేదా? అదేవిధంగా అక్కడ ఆయన విజయచంద్రారెడ్డి ఇల్లు పోతుంది నీ కాళ్ళు వేళ్ళ పడుకుంటే బైపాస్లో పోతా అండి సార్, ఏదో చెప్పి చేయించండి సార్ అంటే నువ్వు విన్నావా? ఎవరో రవికుమార్ వాళ్ళు చెప్పుకుంటే ఏమైనా విన్నావా? నాకేమి తెలియదు. అంటే లోకేశ్వర రెడ్డిది కూడా 1 ఎకరా భూమి పోతా ఉంది బైపాస్కు, అదే పనిగా ఇంటెన్షన్లీగా సొట్టబిట్ట పెట్టి అక్కడ ఆయన భూమిని కూడా పోగొడతా ఉన్నావు నువ్వు. అంటే ఇంకా నీకేమి చెప్పాలా?
బూత్ మేనేజర్ ఉన్నాడు అన్సర్ అలీ, ఆ వాడిని అతన్ని కూడా ఆ పిల్లోని కూడా నువ్వేం చేయలే. ఏమే నీకు 23వ వార్డు కిరణ్ షౌకత్ సిట్టింగ్ కౌన్సిలర్ అక్కడి 17వ వార్డుకి మార్చి అతన్ని కూడా నువ్వు గెలిచే చోట కాకుండా గెలవని చోట ఇచ్చి ఆయన కూడా అన్యాయం చేస్తుంది. సులామిడి షఫీని చూసేట్లేదు మేరు నాగమ్మలో టెంపుల్ చైర్మన్ ఇస్తాడు పాపం ఆశ పెట్టుకొని నీకు దగ్గర ఎవరు లేనప్పుడు ఆయన తిరుగుతాడు, ఆయన కూడా అట్లే చేస్తేవి. పుంగా వేణుగోపాల్ రెడ్డి అట్లే చేస్తేవి, కందంపల్లి పవన్ కుమార్ రెడ్డి అట్లే చేస్తేవి. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉండే పా జడలే మఠం ఆయన ఆ రమణ, అదేవిధంగా ఆడ మన పూర్తిపల్లిలో చిన్న వెంకటరమణ, పాశం భాస్కర, నాగరాజ్ యాదవ్, ఆ కుటాగుళ్ళ సలీం, ఆడ నాదెండ్ల రవి, నాదెండ్ల ప్రసాద్ని కూడా కేసు పెట్టించినావు నువ్వు. ఇంకా ఎవరి పైన నా పైన కూడా కేసు పెట్టిస్తేవి. ఇంకా ఎవరిని వదిలినావు నువ్వు? నీకోసం పనిచేసిన వాళ్ళందరినీ ఏదో విధంగా నోరు ఉన్న వాళ్ళందరినీ అనగదొక్కాలని చెప్పి ప్రయత్నంలో చేసినావు. అది రివర్స్ కొట్టింది. అది నీకే ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. 16వ వార్డులో ఉంట్ల మోహన్ రెడ్డి, ఆ ఉంట్ల మోహన్ రెడ్డి అని ఎవరు లేనప్పుడు ఆడ పని చేసినాడు, అతన్ని కూడా అదే విధంగా చేసేవి నువ్వు. ఇంక ఎవరు ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. దయచేసి నేను చెప్తా అండా, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ, మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కానీ, అదేవిధంగా మా మిథున్ రెడ్డి అన్న కానీ మేము ఒకటే చెప్తున్నాం, పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తులకు మీరు టికెట్ ఇవ్వాలనేది మీ నిర్ణయం, ఎవరికి ఇచ్చుకుంటారు ఎవరు. కానీ పార్టీ కోసం పనిచేసే వ్యక్తులకి ఇవ్వాలని పాపం ఎమ్మెల్యే గారు కూడా అంటున్నారు. ఎమ్మెల్యే గారి మాట విని స్థానికంగా ఉండే వాళ్ళకి ఏమన్నా మీరు అవకాశం ఇవ్వదలుచుకుంటే మీరు ఇవ్వండి, లేదా పార్టీ నిర్ణయం ఎవరైనా సరే మేము ఆ పార్టీ అభ్యర్థికి గెలిపించేదానికి మా వంతు కృషి మేము చేస్తాము. దయచేసి ఈ చౌకబారు రాజకీయాలు చేసి, లేదంటే ఇచ్చిన ఎమ్మెల్యే మనుషులా లేదా పార్టీ మనుషులా అని కనుక్కొని, పార్టీ అంటే వాళ్ళ రాజీనామాను ఉపసంహరించండి, ఎమ్మెల్యే మనుషులు అంటే వాళ్ళ రాజీనామాను ఆమోదించండి. మళ్ళా ఎవరో పార్టీ కోసం ఉండే వాళ్ళను ఎవరో వస్తారు. కాబట్టి దయచేసి ఈ చౌకబారు రాజకీయాలు, ఈ చౌకబారు ఎత్తుగడలు అన్నీ వదిలేసి పార్టీ నిర్ణయమే. అయ్యా నువ్వు చెప్పినావు కదా ఎమ్మెల్యే గారు, మీరు చెప్పినారు కదప్పా, నేను నా టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు గేటు దగ్గర, ఆయన గేటు దగ్గర వాచ్మ్యాన్ ఉద్యోగం ఇస్తానంటే కూడా నాకు సంతోషం అని చెప్పి చెప్పిండివి. ఇప్పుడు ఎందుకు ఇట్లా తిరుగుబాటు? నువ్వు నిర్ణయాన్ని శిరసా వహించు. జగన్మోహన్ రెడ్డి నాయకత్వంతో నువ్వు గెలిచినావు, జగన్మోహన్ రెడ్డి బొమ్మతో గెలిచినావు. నువ్వే చెప్పుకున్నావు నేను నిలబడితే ఏదో 1400 15 ఓట్లు 1500 ఓట్లు వస్తాయి ఇండివిజువల్గా, మా పార్టీ బొమ్మ, మా నాయకుడు అధినాయకుడు అన్నావు నువ్వు. ఇప్పుడు ఎక్కడ పోయినా అధినాయకుడు, అధినాయకుడికే ధిక్కార స్వరం వినిపిస్తా ఉన్నావు. దయచేసి అది మానుకోండి ఎమ్మెల్యే గారు. మీరు పార్టీలో ఉన్నారు, పార్టీ శాసనసభ్యులు, పార్టీ నియమ నిబంధనలకు మీరు నడుచుకోవాలా, మీ ధర్మం అది. మీ ఉండే అనుచరులు కూడా చెప్పండి. దయచేసి నేను చెప్తున్నాను, మీరు మళ్ళీ ఇంకొక మారు పునరాలోచించి స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరితో కలిసి కూర్చొని మీకు కావాలంటే స్థానికంగా ఉన్న అభ్యర్థిని ఎవరో ఒకరిని మీరు నిర్ణయించుకోండి. అంతేగాని ఆయన నిర్ణయం మైనార్టీ అంటున్నారు, మైనార్టీ ఎవరో మీరే డిసైడ్ చేయండి పోయి. లేదా బీసీ అంటే బత్తల హరిప్రసాద్ చేయండి, మేము వద్దన్నాం కదా, మీరు మాట్లాడి చేయండి. అందరినీ వాడు వాల్మీకి పవన్ని వాడుకున్నావు, పుల శ్రీనివాసరెడ్డి వాడుకున్నావు, బత్తల వాళ్ళు వాడుకున్నావు, నన్ను వాడుకున్నావు, లుంగాల లోకేశ్వర రెడ్డిని వాడుకున్నావు, పురుషోత్తం రెడ్డి, చిరపు పురుషోత్తం రెడ్డి, చిరపు భాస్కర్ రెడ్డి వాళ్ళని వాడుకున్నావు. ఇట్లా చాలా అన్ని మండలాల్లో అందరినీ ఎవరెవరు జగదీశ్వర రెడ్డిని వాడుకున్నావు. ముఖ్యంగా చెప్పాలంటే జక్కల ఆదిశేషు ఎక్కడున్నాడు ఆయన పాపము, ఈ పార్టీకి మూల పురుషుడు ఆయన. అప్పుడు ఎవరు దిక్కు నువ్వు లేనప్పుడు పార్టీకి దిక్కు పెట్టి చేసిన ఆదిశేషు ఎక్కడున్నాడు పాపం. పోనీ ఆదిశేషుకి ఇప్పించా సంతోషపడతాము. పార్టీ కోసం భుజాలు లెక్క పోగొట్టుకుని ఊరు వదిలేస్తాడు ఆయన. అలాంటి వ్యక్తికి ఇప్పించు, సంతోషిస్తాము, మనం పనిచేస్తాము. లేదా షాకీర్ అన్న సీనియర్ నువ్వు చెప్పినా కదా ఇప్పించు, ఓకే మేము పనిచేస్తాము. ఎందుకు ఇవన్నీ డ్రామాలు ఆవిడు? వేముల ఫయాజ్ కన్నా ఇప్పించు, ఓకే మాకు సంతోషంలా. హరిప్రసాద్ కన్నా ఇప్పించు, మాకు సంతోషంలా. లేదు నీ ఇష్టం వచ్చిన వ్యక్తికి నీలో ఉండే వాళ్ళని కూర్చోబెట్టుకొని లాటరీ వేసి డబ్బాలో లాటరీ వేసి పేరు తీసి చెప్పు, బాగుంటుంది. ఇవన్నీ ఆడదు. నీ ఇండివిజువల్ పాలిటిక్స్, నీ ఇండివిజువల్ రాజకీయాలు వద్దు. పార్టీ కోసం ఉండు, పార్టీకి కట్టుబడి ఉండు, పార్టీ నిర్ణయాన్ని శిరసా వహించు. జై హింద్, జై జగన్.